సినిమా పోస్టర్ పబ్లిసిటీలోని చిత్రాలకు ప్రాణప్రతిష్ఠ చేస్తూ సినీ రంగంలో తన కళాకౌశలాన్ని సుదీర్ఘకాలం ప్రదర్శించిన చిత్రకారుడు ఈశ్వర్. పూర్తి పేరు కొసనా ఈశ్వర్రావు. సుప్రసిద్ధ దర్శకుడు బాపు చేతుల మీదుగా సినీ ప్రస్థానం ప్రారంభించి తన కుంచెతో సినిమా పోస్టరుకు కొత్త వన్నెలద్ది పబ్లిసిటీ ప్రక్రియలో తన కళా విశ్వరూపాన్ని చూపిస్తూ యాభై ఏళ్ల సినీ ప్రయాణంలో telugu, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో వేలాది చిత్రాలకు పోస్టర్లు తయారుచేసి అందరి మన్ననలు అందుకుంటూ సినిమా పోస్టర్ ఈశ్వర్గా చిత్రసీమపై చెరగని ముద్ర వేసిన సినీ రవివర్మే ఈశ్వర్. ఆయన సినిమా పరిశ్రమలో పోస్టర్స్తో తెచ్చిన మార్పులు అప్పటివరకూ కాసుల వర్షం కురిసేలా చేశాయి. ఆ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొసనా ఈశ్వర్రావు స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లు. ఆయన పూర్వీకులు ఉత్సవ విగ్రహాలు తయారు చేసేవారు. అలా బొమ్మలు గీయటం ఆయనకు వంశపారంపర్యంగా వచ్చింది. కాకినాడలోని పాలిటెక్నిక్ కళాశాలలో చదువుతుండగా ఆర్థికపరమైన ఇబ్బందులతో చదువు కొనసాగించలేకపోయారు. దీంతో సినిమా పబ్లిసిటీ ఆర్టిస్టుగా గుర్తింపు తెచ్చుకోవాలని భావించి చెన్నై చేరుకున్నారు. ఆ రోజుల్లో టి. వి. ఎస్. శర్మ, కాకుమాను నాగేశ్వరరావు ఇద్దరూ అటు కళా దర్శకత్వ శాఖను, ఇటు పబ్లిసిటీని కూడా నిర్వహిస్తూ ఉండేవారు. వారి వద్ద పనిచేసిన కేతా, రామదాసు బయటకు వచ్చి సొంతంగా పోస్టర్ల తయారీ మొదలెట్టారు. కేతా వద్ద సత్యనారాయణ, రామారావు, గంగాధరం అనే ముగ్గురు అసిస్టెంట్స్ ఉండేవారు. వాళ్ళు కూడా బయటకు వచ్చి తమ మొదటి అక్షరాల సమాగమంతో స్టూడియో సరాగం అనే సంస్థను తెరిచి పబ్లిసిటీ రంగంలో ఒక విప్లవం సృష్టించారు. ఈశ్వర్ వారి వద్దకు వెళితే పని దొరికింది కానీ సంపాదన లేదు. తర్వాత సోము అనే మరో ఆర్టిస్టు వద్ద చేరి డిటెక్టివ్ నవలలకు ముఖచిత్రాలు వేయటం ప్రారంభించారు. ఆర్టిస్టు కేతా వద్ద చేరి పోస్టర్ డిజైనింగులో మెళకువలు నేర్చుకున్నారు ఈశ్వర్. ఈ క్రమంలో సరాగం సభ్యులకు విభేదాలు వచ్చాయి. దాంతో సరాగం నుంచి బయటకొచ్చిన గంగాధరం కేతా వద్దకు వెళ్లి ఈశ్వర్ను తనతో పంపితే సొంతంగా పబ్లిసిటీ డిజైన్లు చేసుకుంటానని అడిగారు. కానీ కేతా మాత్రం ఈశ్వర్ను ఇచ్చేందుకు ఒప్పుకోలేదు. దాంతో కేతా తనమీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయరాదని భావించి ఎంతో కష్టపడి కొత్తదనం కోసం పుస్తకాలు, హిందీ పోస్టర్లు పరిశీలిస్తూ తన విద్యకు మెరుగుదిద్దుకోవటం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో పోస్టర్ల కోసం ఆఫ్సెట్ ముద్రణ అమలులోకి రాలేదు. ఫిలిమిండియా మ్యాగజైన్లో మోహన్, ఫైజ్లు వేసే లైన్ డ్రాయింగ్ పద్ధతిని అనుసరిస్తూ పోస్టర్లకు వినూత్న సోయగం తీసుకురావటంతో గురువు కేతా ఎంతో ఆనందించేవారు. మహామంత్రి తిమ్మరుసు, అమరశిల్పి జక్కన్న, పాండవ వనవాసము, వసంతసేన వంటి సినిమాలకు ఈశ్వర్ ఈ నూతన టెక్నిక్ వాడి పోస్టర్లకు కొత్త రూపు ఇవ్వటంతో స్టూడియో కేతా అంటే మంచి డిమాండు పెరిగింది. ఈశ్వర్ బాగా ఇష్టపడే దివాకర్ శైలిని అనుకరిస్తూ హిందీ హీరో రాజ్ కుమార్ సినిమాకు కొత్త తరహాగా పెయింట్ చేసిన ఈశ్వర్కు మంచి గుర్తింపు వచ్చింది.
తర్వాత అక్షరశిల్పిగా పేరుగాంచిన ఈశ్వర్ తమ్ముడు బ్రహ్మం కూడా కేతా వద్ద చేరాడు. నటుడు పెరుమాళ్ళు చొరవతో వరలక్ష్మితో అనే అమ్మాయిని ఈశ్వర్ పెళ్లి చేసుకున్నారు. తర్వాత తమ్ముడితో కలిసి కెమెరామన్ జానకిరాం సాయంతో జయా యాడ్స్ పేరుతో కొన్ని కన్నడ సినిమాలకు సొంతంగా పబ్లిసిటీ డిజైన్లు రూపొందించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి వీధిలో ఒక ఇంటిని అద్దెకు తీసుకొని ఈశ్వర్ పేరుతో సొంత పబ్లిసిటీ కంపెనీకి శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ మీడియా రంగంలో వినియోగిస్తున్న తెలుగు అక్షరాలు చాలా వరకు ఆయన తన తమ్ముడు బ్రహ్మంతో కలిసి రూపొందించినవే. ఇదిలా ఉంటే స్టిల్ ఫోటోగ్రాఫర్ భూషణ్ ఈశ్వర్కు మంచి స్నేహితుడు. అప్పుడే బాపు, రమణలు ప్రయోగాత్మకంగా సాక్షి సినిమాను పూర్తి అవుట్డోర్లో నిర్మిస్తున్నారు. ఆ సినిమాకు భూషణ్ స్టిల్ ఫోటోగ్రాఫరే కాకుండా అందులో ఒక ముఖ్య పాత్రను పోషించాడు. భూషణ్ ఈశ్వర్ను బాపుకు పరిచయం చేశాడు. ఇలా పంతొమ్మిది వందల అరవై ఏడులో బాపు దర్శకత్వం వహించిన సాక్షి చిత్రంతో పబ్లిసిటీ డిజైనర్గా ప్రయాణం మొదలుపెట్టారు. తొలిసారి సొంతంగా కలర్ పోస్టర్లు, లోగో రూపొందించి మంచి గుర్తింపును సాధించారు. ఆ తర్వాత హిందీ చిత్రం రామ్ ఔర్ శ్యామ్కి పబ్లిసిటీ పనులను విజయా విశ్వనాథరెడ్డి ఆయనకు అప్పగించారు. వాటర్ కలర్లో రూపొందించిన ఈ పోస్టర్లు ఆయిల్ పెయింట్ పోస్టర్ల కన్నా బాగున్నాయని ఆ చిత్ర నిర్మాతల్లో ఒకరైన బి. నాగిరెడ్డి ప్రశంసించారు. వాటిని చూసిన రామానాయుడు పాపకోసంకి ఈశ్వర్కి అవకాశమిస్తే బ్రష్ వాడకుండా నైఫ్ వర్క్ చేసి వాల్ పోస్టర్లు రూపొందించారు. తెలుగు, తమిళ, హిందీ ప్రేమ్ నగర్ సినిమా పోస్టర్ల వినూత్న సృష్టికి మంచి ప్రాచుర్యం లభించింది. అప్పటినుంచి ఒక లైన్ డ్రాయింగ్ ఉండేలా పోస్టర్లకు కొత్తదనం తీసుకొచ్చారు ఈశ్వర్. అప్పటినుంచి తెలుగుతో పాటు తమిళం, కన్నడ, హిందీతో పాటు పలు భాషా చిత్రాలకు పబ్లిసిటీ పనులు నిర్వర్తించారు. పబ్లిసిటీ డిజైనర్గా నలభై ఏళ్లు నిర్విరామంగా కృషి చేశారు. దాదాపు రెండువేల ఆరు వందలకు పైగా చిత్రాలకు పబ్లిసిటీ డిజైనర్గా వ్యవహరించారు. A V M, Vijaya, Gemini, Annapurna, Suresh Productions, Vyjayanthi లాంటి అగ్ర నిర్మాణ సంస్థలకు పబ్లిసిటీ డిజైనర్గా సేవలందించారు. పోస్టర్ల డిజైనింగులో ఎప్పటికప్పుడు ప్రయోగాలను చేసి కొత్తదనాన్ని తీసుకొచ్చేవారు ఈశ్వర్. అన్నాదురై చిత్రపటాన్ని రూపొందించాలని అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి స్వయానా ఈశ్వర్ను కోరడం ఆయన ప్రతిభకు నిదర్శనం. ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ, ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్, చిరంజీవి, బాలకృష్ణ లాంటి అగ్రహీరోల చిత్రాలకు పబ్లిసిటీ డిజైన్లు రూపొందించారు. సినిమాకు పోస్టర్ ఎంత అవసరం ఉందో దాన్ని రూపకల్పన చేయటానికి ఈశ్వర్ అవసరమూ అంతే ఉంది అనేవారు నిర్మాత డి. రామానాయుడు. దానికి పాప కోసం సినిమా పోస్టర్ మంచి ఉదాహరణగా చెప్పేవారు. అలాగే ప్రేమ్నగర్ పోస్టర్ల విషయంలోనూ ఆయన ప్రతిభకు ఎన్నో ప్రశంసలు దక్కాయి. అందుకే ప్రేమ్నగర్ నా సంస్థను హిమాలయం మీద నిలబెడితే, దాని పోస్టర్ ఈశ్వర్ తలపై కిరీటాన్ని పెట్టింది అనేవారు నిర్మాత రామానాయుడు. పబ్లిసిటీలో కొత్త ట్రెండ్ క్రియేట్ చేయటానికి ఎప్పుడూ ఉత్సాహం చూపించే ఈశ్వర్ అల్లూరి సీతారామరాజు చిత్రం కోసం పన్నెండు షీట్ పోస్టర్ డిజైన్ చేసి మెప్పించారు. అప్పట్లో సింహాసనం కోసం twenty four sheet poster design చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ చిత్రం తర్వాతే ట్వంటీ ఫోర్ షీట్ పోస్టర్ వేయటం చిత్రసీమలో ఓ ఆనవాయితీగా మారిందనేవారు కృష్ణ. కాగా ఈశ్వర్ చివరిగా పనిచేసిన చిత్రం దేవుళ్ళు. ఈశ్వర్ రాసిన సినిమా పోస్టర్ పుస్తకానికి ఉత్తమ సినిమా గ్రంథ రచన విభాగంలో రెండువేల పదకొండులో నంది పురస్కారం లభించింది. చిత్రసీమకు ఆయన చేసిన సేవలకు గాను రెండువేల పదిహేనులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య పురస్కారంతో సత్కరించింది. అప్పటికి సినిమా నిర్మాతలు, దర్శకులు, నటీనటులు ఎక్కువగా ఈ పురస్కారాన్ని అందుకున్నారు. కానీ సాంకేతిక నిపుణుల్లో ఛాయాగ్రాహకుడు ఎం. ఏ. రెహమాన్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని అందుకోగా, పబ్లిసిటీ రంగం నుంచి ఈ అవార్డు అందుకున్న తొలి సాంకేతిక నిపుణులు ఈశ్వర్ ఒక్కడే. అంతేకాదు తిరుమల వెంకటేశ్వరుడి కోసం కూడా ఈశ్వర్ కుంచె జాలువారింది. తిరుపతి దేవస్థానం వారు ఈశ్వర్ చేత బాలాజీ నేత్ర దర్శనం, అర్చనానంతరం దర్శనం, పూలంగి సేవాదర్శనం చిత్రాలను వేయించి వాటిని క్యాలెండర్లుగా ప్రచురించారు. అందుకోసం ఈశ్వర్ ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల దాకా స్వామివారి గర్భగుడికి ఎదురుగా కూర్చొని స్కెచ్లు గీశారు. అంతటి అదృష్టం ఎవరికి వస్తుంది? కానీ ఆ అదృష్టం ఈశ్వర్కు వచ్చింది. ఇలా తన యాభై ఏళ్ల సినీ ప్రస్థానంలో రోడ్డుమీద ప్రయాణించే ఎందరినో హఠాత్తుగా నిలబెట్టి తలెత్తించి పోస్టర్లకేసి చూసేలా చేసిన కళా మాంత్రికుడిగా, తన కుంచెతో జనవాహినిని సినిమాహాలు క్యూలో నిలబడేలా చేసి వందలాది సినిమాలను శతదినోత్సవాల దాకా నడిపించిన గొప్ప కళాకారుడు. కళని పోస్టర్ పోర్ట్రెయిట్ స్థాయికి పెంచి చూపిన సినీ రవివర్మ ఈశ్వర్. తన కుంచెతో సినిమా పోస్టరుకు కొత్త వన్నెలద్ది, పబ్లిసిటీ ప్రక్రియలో తన కళావిశ్వరూపాన్ని చూపించి, అందరి మన్ననలు అందుకొని సినిమా పోస్టర్ ఈశ్వర్గా చిత్రసీమపై చెరగని ముద్ర వేసిన ఆయన కళాభిమానుల్ని విషాదంలో నెట్టి రెండువేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటిన తెల్లవారుజామున నాలుగు గంటలకు చెన్నైలో తుది శ్వాస విడిచారు.